వాయిస్ ఫ్యాక్టరీకి ప్రభుత్వం నుంచి రావాల్సిన సబ్సిడీ కోసం రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల లంచం ఇస్తేనే కానీ పని చేయనంటూ జిల్లా పరిశ్రమల శాఖ జీఎం మురళి ఇబ్బందులు గురిచేయడంతో ఏం చేయాలో పాలుపోని స్థితిలో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. రంగంలో దిగిన రాజమహేంద్రవరం ఏసీబీ డీఎస్పీ శ్రీహర్రాజ్ ఆధ్వర్యంలో పథకం ప్రకారం వలపని రెండు లక్షల లంచం తీసుకుని కారు డిక్కీలో పెడుతుండగా రెడ్ హ్యాండెడ్గా జీఎం మురళిని పట్టుకున్నారు. కాకినాడకు చెందిన పెమ్మాడి శ్రీనివాసరావు తన భార్య పేరుతో శ్రీముఖి ఐస్ ఫ్యాక్టరీని జూన్ రెండు వేల ఇరవై ఒకటిలో స్థాపించారు. ఏపీఐఐసీ కాకినాడ ఆఫీసులో ఇంటెన్సివ్ సబ్సిడీ విడుదల తేదీ జూన్ రెండు వేల ఇరవై ఒకటి బదులుగా మే రెండు వేల ఇరవై ఒకటిగా నమోదు చేశారు. దీంతో సాంకేతిక సమస్య తలెత్తడంతో సబ్సిడీ సొమ్ము మంజూరులో ఇబ్బందులు ఉండడంతో జిల్లా పారిశ్రామిక కేంద్రం జనరల్ మేనేజర్ టి మురళి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల లంచం డిమాండ్ చేశారు. లంచం ఇవ్వకపోతే ప్రభుత్వం నుంచి రావాల్సిన సుమారు నలభై యాభై లక్షల రాయితీ మంజూరు కాకుండా చేయడమే కాకుండా తప్పు పేరుతో ఫ్యాక్టరీని సీజ్ చేసేలా చర్యలు తీసుకుంటారని ఐస్ ఫ్యాక్టరీ నిర్వాహకుని బెదిరించారు. ఈ రాయితీ మంజూరు కోసం గత ఏడాది కాలంగా జిల్లా పారిశ్రామిక కేంద్రం వద్దకు వెళ్లడం, తిరిగి రావడంతో విసుగు చెంది ఈ నెల పదిహేడవ తేదీన రాజమహేంద్రవరంలోని ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఏసీబీ అధికారుల సూచనల మేరకు రెండున్నర లక్షలు ఇచ్చుకోలేని రెండు లక్షలు ఇస్తానని జీఎం చెప్పడంతో ఇందుకు అంగీకరించారు. డబ్బులు ఇస్తానని చెప్పడం, రెండు లక్షలు తీసుకుని కార్యాలయానికి రావద్దని కాకినాడ జీఆర్టీ హోటల్ రోడ్లోకి రావాలని చెప్పడంతో ఆ డబ్బు తీసుకుని శ్రీనివాసరావు అక్కడికి వెళ్ళాడు. అప్పటికే అక్కడ ఏసీబీ డీఎస్పీ శ్రీహరిరాజు సిబ్బందితో మాట వేసి ఉన్నారు. జీఎం మురళికి రెండు లక్షలు అందించగా తను డబ్బును కారు డిక్కీలో పెడుతుండగా దాడి చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. కారు డిక్కీలోని రెండు లక్షల సొమ్మును సీజ్ చేసి అరెస్ట్ చేశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఉండాలిరా వీళ్ళందరూ ఇప్పుడు మనకి.
సూర్యనారాయణ గారు అనుకో. Okay, right. Suryanarayana గారు. ఒకసారి.
ఇస్తాను మా వాళ్ళకి.
ఓకే. బాసు.
మీ మధ్యలో ఒకటి వచ్చింది, పర్లేదు. మీ మధ్యలో వచ్చింది
అన్న మాట్లాడకన్నా.
మీకు పెట్టండి.
తీస్తాను తీస్తాను, పర్లేదు, ఏం పర్లేదు. లైట్ ఆఫ్ చేసి వాళ్ళు తీస్తున్నాడు. మీరు కంప్లైంట్
మీరు సార్ ఎందుకు ఉన్నది పది నలుగురు.
అనవసరం లేక ఎట్లయినా ఎన్నాళ్ళు ఉంటారు మీరు?
ఓకేనా?
కాకినాడలో సార్,
సార్ చెప్పండి.
కాకినాడలో శ్రీముఖ ఎంటర్ప్రైజెస్ అని ఒక ఐస్ ఫ్యాక్టరీ ఉందండి. దాన్నేమో పి శ్రీనివాస్ కుమార్ అని రన్ చేస్తున్నారు. ఆయనకి గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఒక నలభై యాభై లక్షల దగ్గర రావాల్సి ఉంది. ఆ ఫైల్ గురించి ఆయన గత సంవత్సర కాలంగా తిరుగుతున్నాడు. ఆయనకేమో దాదాపు ఒక రెండున్నర లక్షలేమో లంచం కింద అడగడం, మొత్తానికి ఓ రెండు లక్షలకేమో ఆయన ఒప్పుకోవడం, ఇదంతా జరిగిందన్నమాట. ఒప్పుకున్న తర్వాత ఆయనకి పని జరగడం లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు ఏంటంటే ఆయన ఆఫీస్కి వచ్చి వచ్చి ఇస్తే ఆయన మళ్ళీ జిఆర్టీ హోటల్ దగ్గర రమ్మని చెప్పడం, అక్కడ డబ్బులు తీసుకుని ఆయన కార్ డిక్కీలో పెట్టుకున్నారండి. ఆ టైంలో రాజమండ్రి నుంచి డిఎస్పి శ్రీహరిరాజు నేను, తర్వాత మా ఇన్స్పెక్టర్స్ వాసుకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, తర్వాత సతీష్ గారు, మా టీం అంతా కలిపి ట్రాప్ చేసాము. ట్రాప్ చేసి ఆ అమౌంట్ కూడా ఆ టూ థౌజండ్ ఆ టూ ల్యాక్స్ రూపీస్ కూడా డిక్కీని సీజ్ చేసామండి.
సార్, ఇతనికి ఏమైనా
మీడియేట్స్గా కూడా గెజిటెడ్ ఆఫీసర్లు ఉన్నారండి, వారి సమక్షంలో ఇదంతా జరిగింది.
ఇదేనా సార్ ఇది?
ఈవినింగ్ అరౌండ్ ఎయిట్ టెన్ ఆ టైంలో సార్.
సార్ ఇది ఒకటేనా ఇది ఒకటేనా సార్?
ఆయనే స్వయంగా తీసుకున్నాడండి.
ఇంకా ఆస్తులు ఏమైనా ఖర్చు చేయడం చేస్తారు?
ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా ఎంక్వైరీ దశలో ఉంది సార్.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు సార్ ఇక్కడ?
తెలియదు సార్, ఆయన ఏదో వీఆర్ఎస్ పెట్టుకున్నారు, రిటైర్మెంట్ ఉందని అంటున్నారు సార్.
ఎంతకాలంలో ఉంది సార్? వేరే సార్?
సార్ ఇది ఇదేనా తప్ప ఇంకేమైనా ఆస్తులు
ఇంకా ప్రస్తుతానికి ఇంకా ఇంకా ఇప్పుడే ఎఫ్ఐఆర్ అయింది సార్, ఈరోజు ఎఫ్ఐఆర్ అయింది, వెరిఫై చేస్తున్నాం.
తీసుకెళ్తా.
అంటే రికార్డు కంప్లీట్ అయిన తర్వాత రాజమండ్రిలో ఉన్న స్పెషల్ జడ్జి గారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర పెడతాం సార్.
సార్? సార్ మీ పేరు సార్?
ఏంటి సార్?
మీ పేరు sir?
Srihari Raju sir, D S P Rajahmundry. Yes sir.